నాలుగు ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారుల ఎంపిక కోసం జరుగుతున్న గ్రామ సభలు మూడో రోజు అక్కడక్కడా స్వల్ప నిరసనలు మినహాయించి ప్రశాంతంగా ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సభల్లో వివిధ ప్రభుత్వ పథకాల కోసం అర్జీలు ఇస్తున్నారు. పలుచోట్ల మంత్రులు హాజరై ప్రజలకు భరోసా కల్పించారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు నిరంతరం అందిస్తామని, ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా మూడో రోజు గ్రామ వార్డు సభలు అడపాదడపా గొడవలు మినహా ప్రశాంతంగానే ముగిశాయి. నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం బండారుపల్లిలో గ్రామ సభలు సాగుతున్న తీరును ఇందూరు కలెక్టర్ రాజీవ్ గాంధీ పరిశీలించారు. సేకరించిన వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయాలని అధికారులను ఆదేశించారు. లబ్ధిదారుల ఎంపిక పారదర్శకంగా ఉండాలని యంత్రాంగానికి నిర్దేశించారు. రాష్ట్రంలో అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లు ప్రజాప్రభుత్వం ఇస్తుందని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ తెలిపారు. సంగారెడ్డి జిల్లా నేరేడుగుంటలో గ్రామ సభకు మంత్రి దామోదర హాజరయ్యారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని వివరించారు.
హౌసింగే కానీ, రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసానే కానీ ప్రతి ఒక్కటి కూడా పారదర్శకంగా గ్రామ ప్రజలకు తెలవాలి. ఎవరికైతే అర్హత ఉందో, ఎలిజిబుల్ ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా ఈ పథకాలను వర్తింపజేయాలి. అయినా ఎక్కడైనా తప్పిదము జరిగినా, మిస్ అయినా వాళ్ళు కూడా తిరిగి దరఖాస్తులు పెట్టుకోవచ్చు. మాకు అవకాశం రాలేదు, మా దరఖాస్తులు స్వీకరించలేదు అనే అభిప్రాయం కలగకూడదు. పార్టీలకు, వర్గాలకు అతీతంగా ఆ లబ్ధిదారుని కాపాడాలి. లబ్ధిదారునికి ఈ పథకాలు వర్తింపజేసే విధంగా మా ప్రయత్నము, ఈ సభల యొక్క ముఖ్య సారము అంశం ఇదే.
జనవరి 26 నుంచి ప్రజలకిచ్చే పథకాలు అమల్లోకి వస్తే ప్రజలు తమను పట్టించుకోరు అనే బీఆర్ఎస్ అల్లర్లు సృష్టిస్తోందని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి విమర్శించారు. కార్లు, బంగ్లాలు, ప్రభుత్వ ఉద్యోగం ఉన్న వాళ్లకు సైతం గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చిందని ఆయన ఆక్షేపించారు. ప్రతి పేద కుటుంబానికి సంక్షేమ ఫలాలు అందించే లక్ష్యంతో గ్రామ సభలు నిర్వహించి అర్హుల్ని ఎంపిక చేస్తున్నట్లు మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. వనపర్తి జిల్లా ఖిల్లా ఘనపూర్ మండలం సల్కలాపూర్ గ్రామ సభకు ఆయన హాజరయ్యారు. గ్రామ సభలో అనర్హులు ఎవరైనా ఉంటే అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు. ప్రస్తుతం అర్హుల జాబితాలో పేర్లు లేకుంటే మీ సేవా కేంద్రంలో దరఖాస్తులు ఇవ్వాలని సూచించారు.
6 గ్యారంటీలు అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తా ఉన్నాం. అలాగే 200 కరెంట్ యూనిట్ ఫ్రీ కరెంట్ అయినా, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అయినా, ఎప్పుడూ లేనటువంటిది మొదటిసారి అయినారు. పొలం భూమి లేని వాళ్ళకు కూడా, కాయకష్టం చేసే వాళ్ళు లేబర్ కూడా కుటుంబానికి 12,000 రూపాయలు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం.
రేషన్ కార్డుల జారీ, కార్డులో మార్పులు చేర్పుల ప్రక్రియ నిరంతరం జరిగేలా సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని 15వ వార్డులో ప్రజాపాలనా వార్డు సభలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో మంత్రిగా తన జోక్యం ఉండదన్న పొన్నం పారదర్శకంగా అర్హులైన వారందరికీ అందేలా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. 19వ వార్డులో డప్పు వాయించి అందరినీ ఆకట్టుకున్నారు.
జనాభా ప్రాతిపదికన అన్ని గ్రామాలకు ఇందిరమ్మ ఇళ్లు వస్తాయి. అర్హత పూర్తిగా నిరుపేదలైన ఉన్నటువంటి వాళ్ళను మీ ముందట చదివి వినిపించిన తర్వాతనే ఎంపిక ప్రక్రియ చేస్తాం, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. అందులో 5 లక్షలు ఇందిరమ్మ ఇల్లు, ఎస్సీలకు 6 లక్షల రూపాయలు ఆ విధంగా ఇచ్చే కార్యక్రమం కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా ఉంటది. ఇప్పుడు ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వాలని, మార్పులు చేర్పులు ఒక రోజు కొరకే పరిమితం కాదు, ఎటువంటి జాప్యం లేకుండా చేసే కార్యక్రమం జరుగుతా ఉన్నది.
6 గ్యారంటీలను రాష్ట్ర ప్రభుత్వం అర్హులందరికీ అందించాలని హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరులో నిర్వహించిన గ్రామసభలో పాల్గొన్న ఆయన ఎన్నికల్లో హామీ మేరకు వృద్ధులకు, దివ్యాంగులకు పింఛన్లు పెంచాలని కోరారు. నిర్మల్ జిల్లా ముథోల్ మండల కేంద్రంలో జరిగిన గ్రామసభ రసాభాసగా మారింది. రేషన్ కార్డుల జారీ విషయంలో కొందరు తమకు దక్కలేదంటూ అధికారుల్ని నిలదీశారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం బియ్యం బంజర గ్రామ సభలో రెండు వర్గాల మధ్య గొడవ దాడికి దారితీసింది. పోలీసులు కల్పించుకుని శాంతపరిచారు. యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరులో అర్హత ఉన్న లబ్ధిదారుల జాబితాలో పేరు లేదంటూ అధికారులను జనం ప్రశ్నించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి, డిచ్పల్లి మండలాల్లో జరిగిన గ్రామ సభల్లో జాబితాలో పేర్లు లేనివారు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు.